ఈ సంవత్సరం విడుదల కానున్న భారీ భారతీయ చిత్రాల్లో హరిహర వీరమల్లు ఒకటి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కథానాయకుడిగా నటిస్తున్న ఈ చిత్రంపై అంచనాలు తారా స్థాయిలో ఉన్నాయి. సినీ అభిమానులంతా ఎంతగానో ఎదురు చూస్తున్న ఈ చిత్రాన్ని మొదట మార్చి 28న విడుదల చేయాలని అనుకున్నారు. కానీ ఇంకా నిర్మాణాంతర కార్యక్రమాలు జరుగుతున్నందున విడుదలను వాయిదా వేశారు. చారిత్రాత్మక యోధుడు వీరమల్లు పాత్రలో పవన్ కళ్యాణ్ కనువిందు చేయనున్నారు. మునుపెన్నడూ చూడని సరికొత్త అవతార్లో పవర్ స్టార్ కనిపించనున్నారు. మొఘల్ రాజుల నుండి కోహినూర్ వజ్రాన్ని దొంగిలించడంతో పాటు ప్రేక్షకుల మనసును దోచుకోవడానికి ఆయన సిద్ధమవుతున్నారు. న్యాయం కోసం యుద్ధం చేయనున్న వీరమల్లు మే 9వ తేదీన థియేటర్లలో అడుగుపెట్టనున్నారు. హరిహర వీరమల్లు చిత్రం మే 9న తెలుగు, హిందీ, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో ప్రపంచవ్యాప్తంగా భారీ స్థాయిలో విడుదల కానుంది. భారీ మరియు సోలో విడుదల కావడంతో ఇండియా, ఓవర్సీస్ అనే తేడా లేకుండా అన్ని చోట్ల ఈ చిత్రం సంచలన వసూళ్లు రాబడుతోంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. కరోనా మహమ్మారి మరియు పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రయాణం కారణంగా చిత్రీకరణ ఆలస్యం అయినప్పటికీ చిత్ర దర్శకత్వ బాధ్యతలు తీసుకున్న ఏఎం జ్యోతికృష్ణ ఎక్కడా రాజీ పడకుండా వేగంగా హరిహర వీరమల్లు సినిమాని పూర్తి చేస్తున్నారు. ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు. ఇప్పటికే విడుదలైన మాట వినాలి సాంగు, కొల్లగొట్టినాదిరో గీతాలు ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ప్రముఖ ఛాయాగ్రాహకుడు మనోజ్ పరమహంస కెమెరా బాధ్యతలు నిర్వహిస్తున్న ఈ సినిమాకి లెజెండరీ కళాదర్శకుడు తోట తరణి అద్భుతమైన సెట్లను రూపొందించారు. ప్రతిభ గల ఈ సాంకేతిక బృందం ప్రేక్షకులకు వెండితెరపై మరపురాని అనుభూతిని అందించబోతోంది. పవన్ కళ్యాణ్తో పాటు పలువురు ప్రముఖ నటీనటులు ఈ చిత్రంలో భాగమయ్యారు. మొఘల్ చక్రవర్తిగా బాబీ డియోల్ నటిస్తున్నారు. యానిమల్, డాకు మహారాజ్ చిత్రాలతో ఆకట్టుకున్న బాబీ డియోల్ ప్రతినాయక పాత్రలో మరోసారి తనదైన ముద్ర వేయనున్నారు. నిధి అగర్వాల్ కథానాయికగా నటిస్తున్న ఈ చిత్రంలో అనుపమ్ ఖేర్, జీషు సేన్ గుప్తా కీలక పాత్రలు పోషిస్తున్నారు. హరిహర వీరమల్లు చిత్రం మే 9న బాక్సాఫీస్ దగ్గర గర్జించనుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.